చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో ఒక ఆడ ఏనుగు వచ్చింది. పులిచెర్ల మండలంలో పంటలను ధ్వంసం చేస్తూ భయాందోళనకు గురిచేస్తున్న ఒంటరి మగ ఏనుగుతో జత కట్టింది. ఆ రెండు జంటగా ఆదివారం రాత్రి పాకాల మండలానికి వెళ్ళాయి. దీంతో ప్రజలు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. కానీ వారి ఆశలపై నీళ్లు చల్లుతూ 24 గంటలు గడవక ముందే మళ్ళీ మగ ఏనుగు ఒంటరిగా పులిచెర్ల మండలంలోకి వచ్చేసింది. సోమవారం రాత్రి దిగువమూర్తివారిపల్లి వద్ద రైతులైన నరసింహులు, సీతారామయ్య, భూలక్ష్మమ్మ, హైమావతికి చెందిన మామిడి చెట్ల కొమ్మలను ఈ ఒంటరి మగ ఏనుగు విరిచేసినట్లు వారు ఆవేదన చెందుతున్నారు. అంతేకాక జొన్న పంట, పశుగ్రాసాన్ని కూడా తిని తొక్కి ధ్వంసం చేసినట్లు వారు వాపోతున్నారు. డ్రిప్ పైపులను తొక్కి నాశనం చేసిందని వారు ఆవేదన చెందుతున్నారు. అక్కడి నుంచి ఆ ఒంటరి మగ ఏనుగు మళ్ళీ అడవిలోకి వెళ్ళినట్లు వారు అంటున్నారు. ధ్వంసమైన పంటలను మంగళంపేట ఎఫ్బీఓ మధుసూదన్ మంగళవారం పరిశీలించారు. స్థానికులకు మళ్ళీ ఒంటరి ఏనుగు బెడద తప్పేలా లేదని వారు ఆవేదన చెందుతున్నారు. సంబంధిత శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి ఈ ఏనుగును దూర ప్రాంతాలకు తరిమేయాలని వారు కోరుతున్నారు.